Hi friends, this is Nagaraju Martha. Keva Kaipo ఇండస్ట్రీలో డైరెక్టర్ పొజిషన్లో ఉన్నాను. కీవాలో ఫ్రీగా జాయిన్ కావడం కోసం కింద ఉన్న లింక్ని క్లిక్ చేసి ఫ్రీగా రిజిస్ట్రేషన్ కాగలరు. నెట్వర్క్ మార్కెటింగ్తో పాటు డిజిటల్ మార్కెటింగ్ సపోర్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మా వాట్సాప్ గ్రూప్లో కానీ, ఫేస్బుక్ గ్రూప్లో కానీ, యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఛానల్ని మొదటిగా విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ అండ్ షేర్ చేయగలరు. Thank you.
Hi friends, ఈరోజు మనం ఈ వీడియోలో కేవా కైపో industries ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించినటువంటి పూర్తి బిజినెస్ ప్లాన్ అయితే తెలుసుకుందాం. ఈ వీడియోలో మీరు పూర్తిగా బిజినెస్ ప్లాన్ ఏ విధంగా ఉంది, సో మనం ఈ కేవా ఇండస్ట్రీలోనే వర్క్ ఎందుకు చేయాలి అనేటువంటి ఒక క్లారిటీ అయితే మీకు వస్తుంది. సో ఈ కేవా ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఈ వీడియోలో దొరుకుతుంది. So complete business plan, new updated business plan అయితే రీసెంట్గా అప్డేట్ అయిన బిజినెస్ ప్లాన్ అయితే మనకు ఈ వీడియోలో మీరు చూడగలుగుతారు ఫ్రెండ్స్. అయితే మనం ఫస్ట్ కేవా ఇండస్ట్రీని చూసుకున్నట్టయితే, సో ఇది మనకి రెండు వేల తొమ్మిది సంవత్సరంలో మనం ఈ యొక్క కేవా ఇండస్ట్రీస్ని డైరెక్ట్ సెల్లింగ్ మోడల్గా మనం రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ చేయడం జరిగింది. సో హండ్రెడ్ పర్సెంట్ మనకు ఏప్రిల్ టూ థౌజండ్ టెన్లో మనకి కేవా కైపో industries అనేటువంటిది I S O nine nine thousand one two thousand fifteen certificate కంపెనీగా ఇది మనకు ఆవిర్భవించడం జరిగింది. అయితే ఈ కేవా కైపో industries అనేటువంటిది ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీగా మనకు డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్లో ఉంది. సో ప్రస్తుతం గవర్నమెంట్స్ గైడ్లైన్స్ ప్రకారంగా నడుస్తున్నటువంటి కంపెనీలలో మనది అత్యధికమైనటువంటి రేటింగ్తో మనం ముందుకు వెళ్తున్నాం కేవా కైపో industries. అయితే దీని గురించి మనం చూసినప్పుడు సో లార్జెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగినటువంటి మంచి పార్ట్నర్స్ కలిగినటువంటి కంపెనీ ఏదైనా ఉంది అంటే అది కేవా కైపో ఇండస్ట్రీ అని చెప్పొచ్చు. సో ఇది మనకు పంజాబ్ రాష్ట్రంలోని లుధియానా అనేటువంటి ఏరియాలో మనకి ఈ యొక్క కేవా కైపో ఇండస్ట్రీ అనేటువంటిది ఉంది. సో మనకు సపరేట్గా కేవా హెర్బల్ యూనిట్ అనేటువంటిది ఉంది. సో రెండు యూనిట్స్ ఉన్నాయి. సో మనకు సపరేట్గా హెర్బల్ ప్రొడక్ట్స్ పైన హెర్బల్ యూనిట్ ఉంది. అలాగే యూనిట్ టూలో మనకు అదర్ పార్ట్నర్ కంపెనీస్ కూడా మనకు ఇందులో ఉండడం జరిగింది. సో మనం ఈ కేవాకు సంబంధించినటువంటి బిల్డింగ్ని చూసినట్టయితే మనకు ఫైవ్ ల్యాక్స్ స్క్వేర్ ఫీట్స్ కలిగినటువంటి పెద్ద ఏరియాలో మనకి బిల్డింగ్ అయితే ఉంది కేవా కైపో ఇండస్ట్రీ అనేటువంటిది. సో దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ప్రముఖ naturopathy doctor M D doctor Karan Goyal గారు మనకు ఈ యొక్క కేవా కంపెనీకి ఎండిగా చెప్తారు. Keva Kaipo industries M D mister doctor Karan Goyal గారు. So B S c B A M S M D naturopathy. So ఇతడు చాలా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మనకు ఫైవ్ ఇయర్స్ కంటే ఎక్కువగా మనకు యూఎస్లో, యూరోప్లో చాలా దేశాలలో అతడు దీనిపైన రీసెర్చ్ చేసి మనకు ఇక్కడ ఈ యొక్క కేవా కైపో ఇండస్ట్రీని మనకు స్థాపించడం జరిగింది. సో ఇతడు ఏంటంటే ఒకే ఒక నినాదం, ప్రతి ఒక్కరి గుండెల్లో కేవా అనేటువంటిది ఉండాలి. సో అలాగే ఘర్ ఘర్ కేవా అనేటువంటి ఒక నినాదంతో ప్రతి ఇంట్లో కేవా యొక్క ఉత్పత్తుల్ని వాడాలి అనే ఉద్దేశంతో అతడు ఈ యొక్క కేవా ఇండస్ట్రీని స్టార్ట్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఇతడు పుట్టుకతోని గుడ్డివాడైనప్పటికీ సో నేను చూడలేనటువంటి ఈ ప్రపంచాన్ని సో మన దేశ ప్రజలందరికీ చూపించాలనే ఉద్దేశంతో సో ఇతడు ప్రతి ఒక్కరిని మంచి ప్రముఖ వ్యక్తులుగా తయారు చేయాలనే ఉద్దేశంతో కరణ్ గోయల్ గారు ఈ యొక్క కేవా కైపో ఇండస్ట్రీని మనకు స్థాపించడం జరిగింది. సో మరే ఎంఎల్ఎం కంపెనీలో లేనటువంటి ఉత్పత్తుల్ని అలాగే లేనటువంటి ఆర్థిక పరంగా అందరినీ ఎదుగుదల ఎదుగుదలకు కృషి చేయడానికి కరణ్ గోయల్ గారు ఈ యొక్క కంపెనీని అయితే స్థాపించడం జరిగింది. సో దీంట్లో మనం ఆయన సంబంధించి విషయాలు తెలుసుకున్నట్టయితే సో ఇతడు outstanding contribution of the field of cardiology పైన మనకైనా అవార్డు కూడా మనకి మన డాక్ మనకు ప్రతిభా పాటిల్ గారి నుంచి, మన రాష్ట్రపతి అయినటువంటి ప్రతిభా పాటిల్ గారి నుంచి కూడా తీసుకోవడం జరిగింది. So awarded for outstanding contribution in this field of cardiology నుండి అతను తీసుకోవడం జరిగింది. సో అది గొప్ప అచీవ్మెంట్ గా చెప్పొచ్చు. సో అతడు అలాగే ఇంకా యాభైకి పైగా patented and trade marks copyrights కలిగినటువంటి అన్ని రకాల కంపెనీలతోటి మనం ఈ యొక్క కేవా ఇండస్ట్రీ అనేటువంటిది చాలా అభ్యుదయంగా ముందుకు నడుస్తుంది. సో మనకి చాలా చాలా రకాలైనటువంటి మెడల్స్ రావడం జరిగింది, అవార్డ్స్ కూడా రావడం జరిగింది. రీసెంట్ గానే మనకు South Asia Pacific health care Samiti and business awards two thousand nineteen లో మనకి doctor Karan Goyal felicitated with C E O of the year award అందుకోవడం జరిగింది. సో ఇది మనకు గొప్ప విషయంగా చెప్పొచ్చు. అలాగే మనకి business leader of the year అని కూడా మనకు అవార్డు వచ్చింది. అలాగే మెడిగేట్ టుడే అనేటువంటి మ్యాగజైన్ చాలా ప్రముఖమైనటువంటి ఇంటర్నేషనల్ మ్యాగజైన్లు కూడా మన డాక్టర్ కరణ్ గోయల్ గారి గురించి దాంట్లో ప్రచురించడం జరిగింది. May twenty two thousand twenty one edition లో మనకు ఇవ్వడం జరిగింది కరణ్ గోయల్ గారి గురించి. సో ఇది ఇండియన్ ఫోర్బ్స్ అనేటువంటి ఇండియన్ బిజినెస్ లీజెండ్స్ అనేటువంటి ఒక కొత్త మ్యాగజైన్, మీ అందరికి తెలిసిందే, ప్రముఖ మ్యాగజైన్ ఇండియన్ ఫోర్బ్స్ అనేటువంటి ఈ ఈ యొక్క ఫోర్బ్స్ అనేటువంటి జాబితా గురించి మనకు తెలుసు. ఫోర్బ్స్ అంటే సో ధనవంతులు ఎవరైతే ఉన్నారో ఆ ధనవంతులకు సంబంధించినటువంటి మ్యాగజైన్ ఇండియన్ ఫోర్బ్స్ లో కూడా మన కరణ్ గోయల్ గారి యొక్క ఆయన గురించి మనకు పూర్తిగా దాంట్లో ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇలా మంచి మంచి అవార్డ్స్ ని దక్కించుకున్నటువంటి ఘనత మన కరణ్ గోయల్ గారికి నచ్చుతుంది. సో అలాగే brand of the year award health care products పైన brand of the year award కూడా మనకు టూ థౌజండ్ ట్వంటీ వన్ మార్చ్లో మనకు ఇవ్వడం జరిగింది. సో ఇది కరణ్ గోయల్ కి సంబంధించి మన కేవా ఇండస్ట్రీస్ కి సంబంధించి. So best health care products of the year award కూడా రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో మనకి రావడం జరిగింది. ఇలా చాలా రకాల అవార్డ్స్ అయితే రావడం జరిగింది. So most trusted direct selling company health care and wellness products పైన కూడా మనకి ఇక్కడ అవార్డు అయితే టూ థౌసండ్ ట్వంటీ వన్ లో రావడం జరిగింది. సో మనం mister Mahesh Bhupathi Padmashri former international tennis player చేతుల మీదుగా మనం దీన్ని తీసుకోవడం జరిగింది. సో ఇలా అవార్డ్స్ అండ్ సర్టిఫికేట్స్ చాలా రకాలు ఉన్నాయి. సో జీ బిజినెస్ అవార్డ్స్ కానివ్వండి, so best natural nutraceutical company of the year two thousand nineteen లో మనకు సెప్టెంబర్ టూ థౌసండ్ నైన్టీన్ లో కూడా ఈ యొక్క అవార్డు అనేటువంటిది రావడం జరిగింది. ఇలా చాలా రకాలైనటువంటి అవార్డ్స్ అండ్ అప్రూవల్స్ సర్టిఫికేట్స్ కలిగినటువంటి ఏకైక సంస్థ ఏదైనా ఉంది అంటే అది ఒక కేవా ఇండస్ట్రీ అని మనం చెప్పొచ్చు. సో ఇది I S O nine thousand one two thousand fifteen quality management system తోటి మనకు ఈ సర్టిఫికేట్ ఉంది. అలాగే I S O fourteen thousand one two thousand fifteen environmental management సిస్టంలో, అలాగే food and safety management and occupational health and safety management సిస్టంలో, సో ఇలా అనేక రకాలైనటువంటి డాక్యుమెంట్స్ అండ్ సర్టిఫికేట్స్ అయితే మనకు ఉండడం జరిగింది. సో ప్రతి ప్రొడక్ట్ పైన ప్రొడక్ట్ లయబిలిటీ ఇన్సూరెన్స్ అనేటువంటిది ఫిఫ్టీన్ క్రోర్స్ అనేటువంటిది ఉంది మనకు. సో ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, ఎందుకంటే మన కేవా ఇండస్ట్రీలో ఏదైనా ఒక ఉత్పత్తి వాడి ఏదైనా జరిగితే సో వాళ్ళకి పదిహేను క్రోర్స్ ఫిఫ్టీన్ క్రోర్స్ థౌజండ్ అని ప్రొడక్ట్ లయబిలిటీ ఇన్సూరెన్స్ అనేటువంటిది ప్రతి ప్రొడక్ట్ పైన కట్టడం జరిగింది. సో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏ ఒక్కరు కూడా ఈ యొక్క క్లెయిమింగ్ అనేటువంటిది తీసుకోలేకపోయారు. సో అంటే మనం ఎంత క్వాలిటీ తోటి మన ప్రొడక్ట్స్ అనేటువంటి ఉత్పత్తి అవుతున్నాయి అనేటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇది మనకు చాలా వండర్ఫుల్ ప్రొడక్ట్స్, ఐదు వందల యాభై రకాల ప్రొడక్ట్స్ రేంజ్ అయితే మనకు ఉంది. సో హెల్త్ కేర్ కానివ్వండి, హెల్త్ జ్యూస్లో కానివ్వండి, health tonics, health equipments, personal care, skin care, home care, food supplements, agriculture, herbal drops, weight management సిస్టమ్కి F M C G and ready to eat veterinary products, ఇలా అనేక రకాలైనటువంటి ఐదు వందల యాభైకి పైగా ప్రొడక్ట్స్ రేంజ్లో మనకి ఈ యొక్క కేవాలో ప్రతి ఒక్కరికి అందుబాటు రేంజ్లో మనకైతే ఈ కేవా ఇండస్ట్రీలో ప్రొడక్ట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. So Keva Kaipo industry private limited అనేటువంటిది so I S O means international certificates and quality management system సంబంధించినటువంటి అన్ని రకాల సర్టిఫికేట్స్ కలిగినటువంటి సంస్థగా చెప్పొచ్చు. సో ప్రొడక్ట్ క్వాలిటీ చూసినట్టయితే సో మనకి ఇంటర్నేషనల్ కోషర్ సర్టిఫికేట్ ఉంది, అలాగే WHO GMP certificate ఉంది, హలాల్ సర్టిఫికేట్ ఉంది, హెచ్ఏసిసిపి సర్టిఫికేట్ ఉంది, U S F D A certificate, organic certificate, I R A and I D S C member certificates, ఇలా అన్ని రకాల సర్టిఫికేట్స్ కలిగినటువంటి సంస్థగా మనం చెప్పొచ్చు. సో అలాగే మన కేవా ఇండస్ట్రీలో వెయ్యికి పైగా కార్ అచీవ్మెంట్స్ చేసినటువంటి చాలా మంది లాస్ట్ ఫోర్ ఇయర్స్ లో మనం జరిగింది. సో మనకు ఏదైనా ఆశయం ఉండి ఆ ఆశయంతో మనం ముందుకు వస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతామనే ఎటువంటి ఉద్దేశంతో మనం ఎంఎల్ఎం కు అడుగు పెడతాం. సో బయట మార్కెట్లో కామన్ బిజినెస్ ఉన్నా కానీ సో ఎంఎల్ఎం కి రావడానికి ప్రతి ఒక్కరి ఆశయం ఏంటంటే సో నేను ఒక గోల్ ఉంది నాకు, ఆ గోల్ నేను సాధించాలి అనే ఉద్దేశంతో మనం ఈ యొక్క ఎంఎల్ఎంలో అడుగు పెడతాం. సో అలా అడుగు పెట్టిన వారికి ప్రతి ఒక్కరికి వాళ్ళకి నిజ జీవితాన్ని చూపించి వాళ్ళని ముందుకు నడిపించడంలో ఈ యొక్క కేవా ఇండస్ట్రీ అనేటువంటిది ముందుకుంది. సో మనం ఇక్కడ చూడొచ్చు, కొన్ని ఇమేజెస్ లో చూడొచ్చు. సో వాళ్ళు బిఫోర్ కేవాలో ఎలా ఉన్నారు, సో ఆఫ్టర్ కేవాలో వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ ఎలా మారిపోయింది అనేటువంటి చూడొచ్చు.
చూస్తే సో
సో మన యొక్క ప్రొడక్ట్ ని వాడుతున్న వాళ్ళు కూడా చూడొచ్చు. బ్రాండ్ ఎండోర్స్మెంట్ ఫ్రమ్ సెలబ్రిటీస్ కూడా మనకు వాడుతున్నారు. సో మొనాలిసా కానివ్వండి, హంసా నందిని కానివ్వండి, అంజనా సింగ్ కానివ్వండి, రగ్ని ద్వివేది, ఇలా చాలా మంది మనకు సెలబ్రిటీస్ కూడా ఈ యొక్క మన యొక్క ప్రొడక్ట్స్ వాడుతున్నారు. శ్వేతా మెహతా కానీ, సో ఇలా చాలా మంది ఉన్నారు. సో ఇక్కడ మీరు స్క్రీన్ లో కూడా చూడొచ్చు. సో ప్రతి ఒక్కరు మన యొక్క బ్రాండ్ కేవా బ్రాండ్ అయినటువంటి సిల్వర్ ప్లస్ కానీ ఇంకా చాలా ప్రొడక్ట్స్ అయితే రెగ్యులర్ గా మనకి వెయిట్ లాస్ కోసం కానివ్వండి, తర్వాత హెల్త్ కేర్ విషయంలో కానివ్వండి, ఇలా రెగ్యులర్ ప్రొడక్ట్స్ అయితే ప్రతి ఒక్కరైతే సెలబ్రిటీస్ దగ్గర నుండి ప్రతి ఒక్కరు వాడడం జరుగుతుంది. సో ఇలా మనకి రీపర్చేస్ ఇన్కమ్ అనేటువంటిది కూడా ఉంటుంది. దీంట్లో retail income, so buy one get one free అనేటువంటిది చాలా ఎక్సలెంట్ గా చెప్పొచ్చు. ఎందుకంటే మన భారతదేశంలో ఒక ప్రొడక్ట్ పైన ఇంకొక ప్రొడక్ట్ ఫ్రీ ఇస్తున్నటువంటి కంపెనీ అనేటువంటిది అసలు రాదు, రాలేదు కూడా. ఎందుకు అంటే కరణ్ గోయల్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క మనం సంపాదించేటటువంటి ప్రతి ఒక్క పైసా కూడా డిస్ట్రిబ్యూటర్ కి చెందాలి. సో ఎవరైతే కష్టపడుతున్నారో వారికి చెందాలనే ఉద్దేశంతో సో వన్ నాట్ ఫైవ్ వచ్చేటువంటి ప్రాఫిట్ లో నూట ఐదు పర్సెంట్ ప్రాఫిట్ ని మన డిస్ట్రిబ్యూటర్స్ కి పెడుతున్నటువంటి కంపెనీ ఏదైతే ఉంది అంటే అది ఒక కేవా ఇండస్ట్రీ అని చెప్పొచ్చు. సో మనకు లైఫ్ టైమ్గా రీపర్చేస్ ఇన్కమ్ అనేటువంటిది మనకి ఇస్తుంది. ఎందుకంటే బై వన్ గెట్ వన్ అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ ఇన్కమ్గా మనం చెప్పొచ్చు. సో లైఫ్ టైం ఆఫర్గా ఉంది. అసలు కేవాలోనే మనం ఎందుకు బిజినెస్ చేయాలి అని చాలా మంది అనుకుంటారు. సో వాళ్ళకి నేను ఒకటే ఒకటి చెప్తాను. సో మన భారతదేశంలో మధ్యతరగతి ప్రజలు అనేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో ఈ యొక్క సంపన్న కుటుంబాలకు చెందిన వాళ్ళు కాకుండా మధ్యతరగతి పీపుల్స్, అలాగే వెనుకబడిన తరగతులకు చెందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి సో వాళ్లకు ఖర్చు పెట్టే రేంజ్లో, వాళ్ళు చేయగలిగే రేంజ్లో వాళ్ళకి ఆ ప్రోడక్ట్ని మనం అందివ్వగలిగితే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం అనేటువంటి ఫార్ములా తోటి మన keva industries ఉంది. అంటే మనకు మధ్యతరగతి అండ్ కింది తరగతి ప్రజలకి అందుబాటు ధరలలో మన keva ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి ఉత్పత్తులు ఉన్నాయి. సో అలాగే సో ప్రతి ఒక్కరికి అందుబాటు ధరల్లో అలాగే క్వాలిటీ విషయంలో రాజీ లేకుండా మంచి ప్రొడక్ట్స్ని అందిస్తున్నటువంటి కంపెనీ keva ఇండస్ట్రీ. సో మీరు ఏ ఎంఎల్ఎం కంపెనీని చూసుకున్నా కానీ ఈ రేట్లలో మీకు ఇచ్చేటువంటి కంపెనీ ఏది కూడా లేదు. సో ఈవెన్ మనకు బయట దుకాణాల్లో, బయట మార్కెట్లో కూడా ఈ రేట్లకి మనకు ఈ సరుకులు అనేటువంటివి రావు. ప్రతి ప్రొడక్ట్ పైన వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇస్తూ అత్యంత తక్కువ ధరకు అత్యంత ఎక్కువ నాణ్యతతోటి ప్రొడక్ట్స్ అనేటువంటిది మనకి ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి మనం అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తే మనం నడుచుకుంటూ వెళ్ళినప్పుడు మన రోడ్డు పక్కన చిన్న చిన్న గుడిసెలు వేసుకుని ఉండే వాళ్ళు నివసిస్తుంటారు. సో వాళ్ళు కూడా ఈ ప్రొడక్ట్ను వాడే విధంగా అయితే మన ప్రొడక్ట్ ఉంటుంది. అంటే అంత తక్కువ ధరకు వాళ్ళు కూడా కొనుక్కునేటువంటి తక్కువ ధరకి ఈ ప్రొడక్ట్ ఉంటుంది అంటే అర్థం చేసుకోండి. సో ఏ ప్రొడక్ట్ అయినా కానీ మనకు వంద మంది క్వాలిటీ సైంటిస్టులు వాళ్ళు అప్రూవల్ చేసిన తర్వాతనే మనకు ఒక ప్రొడక్ట్ బయటకు వస్తుంది. కాబట్టి సో మనం ఫిఫ్టీన్ క్రోర్స్ ఇన్సూరెన్స్ అనేటువంటిది ప్రతి ప్రొడక్ట్ పైన కడుతున్నాం. సో హండ్రెడ్ పర్సెంట్ మనకు సేఫ్గా ఉంటుంది. సో హండ్రెడ్ పర్సెంట్ మనకు క్వాలిటీ తోటి ఈ ప్రొడక్ట్ వస్తుంది. కాబట్టి మనం ఖచ్చితంగా కేవలం బిజినెస్ చేయాలి, ఖచ్చితంగా కేవలంనే మనం ఎదుగుతామని చెప్పడానికి ఈ యొక్క ఫార్ములా, ఇది ఒక ఎగ్జాంపుల్ మనకు సరిపోద్ది. సో మనం కేవలం యొక్క క్వాలిటీని ఇప్పటి వరకు చూసాం. ఇప్పుడు మనం బిజినెస్ ప్లాన్ చూద్దాం. అసలు keva ఇండస్ట్రీలో బిజినెస్ ఎలా ఉంది అనేటువంటిది మనం చూద్దాం ఒకసారి. సో చూసినట్టయితే మనకి ఇక్కడ రీపర్చేస్ ఇన్కమ్ అని ఒక రకమైనటువంటి ఇన్కమ్ ఇచ్చారు. సో ప్రతి ప్రొడక్ట్ పైన బిజినెస్ పాయింట్స్ అనేటువంటిది ఉంటుంది. సో ఆ యొక్క బిజినెస్ పాయింట్ అంటే one business point equal to one point zero five paises, అంటే ఒక రూపాయి ఐదు పైసలకి ఒక బిజినెస్ పాయింట్ వస్తుంది ఎవరేజ్ గా మనకు ఇక్కడ చూసినట్టయితే. సో ఇదే విధంగా మనకి ఇంకా ముందుకు వెళ్ళినట్టయితే మనకు త్రీ టైమ్స్ పే అవుట్ ఉంటుంది మనకు. So every week pay out ఉంటుంది, అలాగే monthly pay out, annual pay out అని మూడు రకాల పే అవుట్స్ అయితే మనకు keva ఇండస్ట్రీ కల్పించడం జరుగుతుంది. సో మనకు ఈ యొక్క మూడు రకాల ఇండస్ట్రీస్కి సంబంధించి మూడు రకాల పే అవుట్స్ వస్తుంది. సో మనం ఇప్పుడు నడుస్తున్నటువంటి keva ఇండస్ట్రీలో జాయిన్ అయిన తర్వాత సో మనం వీక్లీ పేమెంట్ తీసుకోవడానికి మనకు ఒక ఆపర్చునిటీ ఉంది, big opportunity. So Keva daily use kit అని ఒకటి మనకి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క keva డైలీ యూజ్ కిట్ అనేటువంటిది మనకు ఫోర్ హండ్రెడ్ బీపీస్ వస్తాయి. అలాగే repurchase point hundred repurchase point and M R P two thousand రూపీస్కి వస్తున్నటువంటి ప్రొడక్ట్లో మనకు దాదాపుగా నిత్యావసర వస్తువులు, మనం ఇంట్లో వాడుకునే నిత్యావసర వస్తువులు ఇరవై మూడు రకాల ప్రొడక్ట్స్ ఈ యొక్క బాక్స్లో రావడం జరుగుతుంది. సో దీనికి నాలుగు వందల బీపీలు ఇస్తున్నారు. సో ఇది డైలీ యూజ్ కిట్ అనడం జరుగుతుంది. సో అద్భుతమైనటువంటి కిట్ అది. సో అలాగే రీపర్చేస్ ప్యాక్స్ కూడా ఉన్నాయి కొన్ని. సో మినరల్ డ్రాప్స్ కానివ్వండి, తర్వాత సోలార్ డ్రాప్స్ కానివ్వండి, ట్రిపుల్ స్టెమ్ సెల్స్ అని ఉన్నాయి. సో వీటిని కూడా మనం రీపర్చేస్గా మనం business points four hundred B P తోటి మనం వీటిని తీసుకోవచ్చు. దీనిపైన కూడా మనకు టూ హండ్రెడ్ రూపీస్ వస్తాయి ఎవ్రీ బైనరీ ప్లాన్లో మనకు టూ హండ్రెడ్ రూపీస్ వస్తాయి. సో మనం కేవా రీపర్చేస్ కిట్ టూ థౌసండ్ రూపీస్లో మనం చూసినట్టయితే మనకు దాదాపుగా ఇరవై మూడు రకాల రెగ్యులర్ ప్రొడక్ట్స్ మన ఇంట్లో రెగ్యులర్గా నిత్యావసర వస్తువులు ఏవైతే వాడుతుంటామో వాటితో పాటు మనకు డైలీ యూస్ కూడా మన హెల్త్కి సంబంధించి, సో మన హెల్త్ బాగుండడానికి డైలీ కిట్ అనేటువంటిది డైలీ యూస్కి సంబంధించిన ఒక టాబ్లెట్ కూడా వస్తుంది. అలాగే so triple stem cells tablets వస్తుంటాయి. సో ఆల్ఫాల్ఫా పౌడర్, ఇలా చాలా రకాలైనటువంటి మనకి ప్రొడక్ట్స్ అయితే మనకి ఇరవై మూడు రకాల ప్రొడక్ట్స్ ఈ యొక్క కిట్లో ఉంటాయి మనకి. సో మనకి డైలీ యూస్ కిట్లో ఇరవై మూడు రకాల ప్రొడక్ట్లు ఎందుకు ఇస్తున్నారు అంటే సో ఇమ్యూనిటీ పర్పస్లో, తర్వాత బోన్ అండ్ మజిల్ హెల్త్ కోసం, ఉమెన్ కేర్ ఆలోచించి, డయాబెటిక్ కేర్, హెల్త్ కేర్, ఇలా ఇరవై మూడు రకాల ఆప్షన్స్ మనకి ఈ యొక్క డైలీ యూస్ కిట్ తీసుకోవడానికి. అలాగే కేవా రీపర్చేస్ కిట్స్ కూడా మనకి టూ థౌజండ్లో వస్తుంది. ఇరవై మూడు రకాల ఆప్షన్స్ మీకు ఏది నచ్చుతుంది. సో రెగ్యులర్గా ప్రొడక్ట్స్ వాడాలనుకుంటే మీరు డైలీ యూస్ కిట్ యూజ్ చేయండి. సో మీకు ఏదైనా ఇమ్యూనిటీ ప్రాబ్లం ఉంటే ఇమ్యూనిటీకి సంబంధించినటువంటి హెల్త్ సప్లిమెంట్స్ తీసుకోండి. బోన్కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉంటే బోన్కి సంబంధించిన హెల్త్ కిట్ తీసుకోవచ్చు. ఉమెన్ కేర్, తర్వాత diabetic care, herbal care, bone and health and K M D, ఇలా చాలా రకాల ఇరవై మూడు రకాల ఆప్షన్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. మీకు దాంట్లో ఏది నచ్చినా తీసుకోవచ్చు. ఏదైనా టూ థౌసండ్ రూపీస్లో తీసుకొని మీరు యొక్క ఐడిని మీరు యాక్టివేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో మనకు రీపర్చేస్ ప్యాక్లో చూసినట్టయితే వీక్లీ మ్యాచింగ్ బోనస్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను అనుకోండి, నేను నా కింద ఏ బి అనేటువంటి ఇద్దరిని జాయిన్ చేసిన, సో నా కింద ఏ బిలో ఎవరో ఒకరు ఏ ఏ అయినా లేదా బి బి అయినా కింద ఎవరో ఒకరు ఒకటి జాయిన్ చేస్తే, సో మనకి ఇక్కడ ఒక సైడ్ టూ ఒక సైడ్ వన్ అంటే టూ is to one లేదా వన్ is to two నిష్పత్తిలో మనం కనుక జాయిన్ చేసినట్టయితే మనకు ఒక మ్యాచింగ్ పైన రెండు వందల రూపాయలు మనకు వీక్లీ ఇన్కమ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ దీనికి మనకి ఎలాంటి క్యాపింగ్ లేదు. Earn up to up to five lakhs వరకు కూడా మనం ఎర్న్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ట్యూస్డే, ప్రతి మంగళవారం రోజు క్లోజింగ్ ఉంటుంది. అండ్ ప్రతి బుధవారం రోజు మనకు ఇన్స్టెంట్ గా పేమెంట్ అనేటువంటి థర్స్డే రోజు మనకు పే పేమెంట్ అనేటువంటిది పడుతుంది. సో ఇది అన్లిమిటెడ్ డెప్త్ గా ఉంటుంది. అలాగే పవర్ సైడ్ క్యారీ ఫార్వర్డ్ ఉంటుంది కాబట్టి మనకు ఎలాంటి టెన్షన్ లేదు. సో ఇదే రీపర్చేస్ ప్యాక్ మనం బిజినెస్ చేసినట్టు ఈ బీపీలే మనకు రెగ్యులర్ గా మంత్లీ బీపీలకు కూడా కన్వర్ట్ అవుతాయి. సో ఇన్స్టెంట్ గా ఒకే బిజినెస్ చేస్తాం కానీ రెండు రకాల ఇన్కమ్స్ అయితే మనకు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇన్కమ్ డిస్ట్రిబ్యూషన్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది మనం చూసినట్టయితే, సో టోటల్ గా మనకి ఇక్కడ one business point equal to ఒక రూపాయి ఐదు పైసలు మనం ఇప్పుడే చెప్పుకున్నాం. సో అవి ఏ విధంగా ఒక రూపాయి ఐదు పైసలు అనేటువంటి ఏ విధంగా ఇస్తుందంటే retail profit buy one get one అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ రిటైల్ ప్రాఫిట్ అనేటువంటి ఇన్స్టెంట్ గా ఇవ్వడం జరుగుతుంది. సో మిగతా పొటెన్షియల్ ఎర్నింగ్స్ చూసినట్టయితే టీమ్ పర్ఫార్మెన్స్ బోనస్ పైన thirty percent business points value ఇస్తుండు. అలాగే royalty club twelve percent, leadership ten percent, loyalty club five percent, star club four percent, foreign tour club two percent, car club two percent, house club two percent, gold leadership club అనేటువంటిది ఫైవ్ పర్సెంట్, డైరెక్ట్ క్లబ్ అనేటువంటిది eighteen percent and president club eight percent, chairman club అనేటువంటిది సెవెంటీన్ పర్సెంట్. ఇలా టోటల్ మనం క్యాలిక్యులేషన్ చేసినట్టయితే one naught five percent B P అనేటువంటిది మనకు డిస్ట్రిబ్యూషన్ ఈ కామర్స్ లో మనకి కమిషన్ అనేటువంటి రావడం జరుగుతుంది. సో ఇన్సెంటివ్ అండ్ పర్చేస్ విషయంలో చూసినట్టయితే మనకి చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. మనం ఏదైనా ఒక ప్రొడక్ట్ ని బిజినెస్ చేస్తున్నాం అనుకోండి, సో మనం ఒక డిస్ట్రిబ్యూటర్ గా మొట్టమొదటగా జాయిన్ అయినప్పుడు మనకి మినిమం ఫోర్ హండ్రెడ్ బీపీలతోటి మనం జాయిన్ కావాలి. So minimum four hundred B P తోటి మనం మన యొక్క బిజినెస్ ని స్టార్ట్ చేసినట్టయితే మనం ఫైవ్ పర్సెంట్ స్లాబ్ లోకి వెళ్ళిపోతాం. సో అప్పుడు మనకు కేవలం మనకి కేవా ఇండస్ట్రీలో ఏ బి అనే రెండు లెగ్గులు మాత్రమే ఉంటాయి. అవి మనకు రీపర్చేస్ కానివ్వండి, తర్వాత మనకు బైనరీ ప్లాన్ కానీ, ఎక్కడైనా కానీ మనకు ఓన్లీ రెండే రెండు లెగ్స్ ఉంటాయి. సో మిగతా కంపెనీ లాగా అన్లిమిటెడ్ ఐడీలు వేసుకోవడము, తర్వాత సైడ్ ఇన్కమ్ కోసం మనం సైడ్ కి మళ్ళీ కొనిపించడం అలాంటి సమస్యలు అనేటువంటివి ఉండి సైడ్ బిజినెస్ చేయాలనేటువంటి అవకాశం లేదు. సో మనకు వేరే కంపెనీస్లో చూసినట్టయితే సైడ్ ఇన్కమ్ లేదు, సైడ్ బిజినెస్ రావట్లేదని చాలా మంది నష్టపోయిన పరిస్థితి అయితే ఉంది. మనకు కేవలం అలాంటి ప్రాబ్లం లేదు. కేవలం మనకు ఏబి అనేటువంటి రెండు ఉంటాయి. సో మనం one side A left right రెండు రకాలు చేసుకుంటే సరిపోద్ది. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఎగ్జిక్యూటివ్ లెవెల్కి రావాలంటే సో ఏ సైడ్ రెండు వేల బీపీలు, అలాగే బి సైడ్ రెండు వేల బీపీలు వస్తే మనం నైన్ పర్సెంట్కి వెళ్ళిపోతాం. అప్పుడు తర్వాత నెక్స్ట్ సీనియర్ ఎగ్జిక్యూటివ్ కావాలంటే ten thousand B Ps ten thousand B Ps అయితే ట్వెల్వ్ పర్సెంట్, డిప్యూటీ మేనేజర్ అయితే ఇరవై వేల బీపీలు ఇరవై వేల బీపీలు అయితే ఫిఫ్టీన్ పర్సెంట్ ఇన్కమ్ వస్తుంది. అలాగే మేనేజర్ అయితే four thousand four thousand eighteen పర్సెంట్కి వెళ్ళిపోతాం. అలాగే సీనియర్ మేనేజర్ అంటే eighty thousand eighty thousand twenty one పర్సెంట్కి వెళ్ళిపోతాం. జనరల్ మేనేజర్ అంటే sixteen one lakh sixty thousand one lakh sixty thousand బీపీలు ఉన్నట్టయితే ఇరవై నాలుగు పర్సెంట్కి వెళ్ళిపోతాం. అలాగే డిప్యూటీ డైరెక్టర్ మేనేజర్కి వెళ్ళాలంటే so three lakh twenty thousand three lakh twenty thousand అయితే ట్వంటీ సెవెన్ పర్సెంట్కి వెళ్ళిపోతాం. అలాగే డైరెక్టర్ రేంజ్కి వెళ్ళిపోవాలంటే six lakhs forty thousand six lakhs forty thousand బీపీలు అయినట్టయితే మన డైరెక్టర్ లెవెల్కి వెళ్ళిపోతాం. సో ఇది ఇన్సెంటివ్ అండ్ రీపర్చేస్ పైన ఒక్కసారి మనం డైరెక్టర్ లెవెల్కి వెళ్ళిపోయినామంటే లైఫ్ టైం మనకు ప్రతి ప్రొడక్ట్ పైన థర్టీ పర్సెంట్ అనేటువంటి మార్జిన్ మనకు రావడం జరుగుతుంది. సో ఇది మంత్లీ మంత్లీ మనకు ఇలాగే ఉంటుంది. సో మంత్లీ మంత్లీ మనకు దీనిపైన ఇన్కమ్ సోర్స్ అనేటువంటిది ఉంటుంది. సో దీంట్లోనే మనం ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎగ్జిక్యూటివ్ లెవెల్లో ఉన్నాం, twenty two thousand two thousand B P చేసాము, నైన్ పర్సెంట్ వెళ్ళిపోయినాం. సో మనకు two thousand five hundred two thousand B five hundred అయితేనే మనకు ఈ యొక్క ఇన్కమ్ ఇస్తూనే మళ్ళీ మనకు లాయల్టీస్ రాయల్టీస్ అనేటువంటిది క్లబ్ ఇన్కమ్ స్టార్ట్ అవుతాయి. సో ఆ ఇన్కమ్స్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇవే బీపీస్ మనకు రెండు లేదా మూడు సమయాలలో మనకు ఇన్కమ్ మల్టిప్లై కావడానికి అవకాశం ఉంటుంది. సో అదేంటనేది నెక్స్ట్ నేను చూపిస్తాను చూడండి ఇప్పుడు ఒకసారి. So on total turnover of company పైన చూసినట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ లాయల్టీ క్లబ్ మనకు అచీవ్ కావాలంటే so left two thousand five hundred and right two thousand five hundred B P matching అయితే మనకు ట్వెల్వ్ పర్సెంట్ రాయల్టీ క్లబ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో మనం అక్కడ ఇంతకుముందు చూసినట్టుగా ఏ స్టేజ్ లో ఉన్నా కానివ్వండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ మేనేజర్ స్టేజ్ లో ఉండి మనం నలభై వేలు నలభై వేలతోటి రన్ అవుతున్నాం అనుకోండి. ఇప్పటి వరకు మనం కింది నుండి ఒక రెండు మూడు నెలల నుండి చేసిన బిజినెస్ నలభై వేల వరకు వచ్చింది. సో ఈ మంత్ లో మనకు రెండు వేల ఐదు వందల బీపీలు రెండు వేల ఐదు వందల బీపీలు లెఫ్ట్ రైట్ వచ్చినాయి అనుకోండి. సో మనం ఈ మంత్ లో మనం తీసుకునే ఇన్కమ్ తో పాటు royalty club route two thousand five hundred B Ps చేశాం కాబట్టి మనం ట్వెల్వ్ పర్సెంట్ కి ఎలిజిబిలిటీ అయ్యాం. అలాగే మనం లాయల్టీ లీడర్షిప్ క్లబ్ మెంబర్ కావాలంటే పన్నెండు వేల ఐదు వందల బీపీలు టూ సైడ్స్ చేస్తే మనకు టెన్ పర్సెంట్ వస్తుంది. So at the same time ten percent plus twelve percent royalty club రెండు కలిపి వస్తాయి. అలాగే గోల్డ్ లీడర్షిప్ రావాలంటే మనకు two lakhs ten thousand B Ps అనేటువంటి కావాలి, ఫైవ్ పర్సెంట్ వస్తుంది. అలాగే లాయల్టీ క్లబ్ రావడానికి ఇరవై ఐదు వేల బీపీలు టూ సైడ్స్ ఉంటే మనకు లాయల్టీ క్లబ్ అనేటువంటిది వస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసుకోవాలి, ఇరవై ఐదు వేల బీపీలు మనకు వచ్చినాయి అనుకుంటే సో మనం అప్పుడు మనం ఏదైతే స్టేజ్లో ఉన్నామో ఆ స్టేజ్లో వచ్చేటువంటి గ్యాప్ కమిషన్ వస్తుంది, దాంతో పాటుగా రాయల్టీ క్లబ్ వస్తుంది, అలాగే మనకి లీడర్షిప్ క్లబ్ వస్తుంది, అలాగే లాయల్టీ క్లబ్ వస్తుంది. సో ఇక్కడ స్టార్ క్లబ్ మనం fifty thousand B Ps fifty thousand B Ps per month ఒక మంత్ లో మనం అచీవ్ అయ్యామంటే సో అక్కడ ఫోర్ పర్సెంట్ స్టార్ క్లబ్ వస్తుంది, అలాగే లాయల్టీ క్లబ్ ఫైవ్ పర్సెంట్ వస్తుంది, అలాగే leadership club member ten percent వస్తుంది, రాయల్టీ క్లబ్ ట్వెల్వ్ పర్సెంట్ వస్తుంది. ఇలా మనం star club, foreign club and car club, house club కు చూసినట్టయితే మనకు హౌస్ క్లబ్ కు వెళ్ళినప్పుడు two lakhs B Ps two lakhs B Ps two sides అయినట్టయితే మనకు హౌస్ క్లబ్ వస్తుంది, car club, foreign club, star club, loyalty club and leadership club, royalty club, ఇన్ని రకాల క్లబ్ ఇన్కమ్స్ మనం తీసుకొనడానికి అవకాశం ఉంది. సో ఇది కేవలం మనకు కేవా ఇండస్ట్రీలో మాత్రమే సాధ్యమవుతుంది. సో దీనికి no upline, no cross team and no early start అనేటువంటి అవసరం లేదు. సో ప్రతి మంత్ మనకు వచ్చేటువంటి బిజినెస్ ఇది. సో ఎవ్రీ మంత్ మనకు ఈ క్లబ్ ఇన్కమ్స్ అనేటువంటి మనం అచీవ్ చేసుకోవచ్చు. అలాగే మనం రెగ్యులర్ బిజినెస్ లో వచ్చేటువంటి గ్యాప్ కమిషన్స్ కూడా రెగ్యులర్ గా రావడం జరుగుతుంది. సో రాయల్టీ అనేటువంటిది రావాలి అంటే మనకు వేరే కంపెనీలో లక్షల లక్షల బిజినెస్ చేసినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. కానీ ఇక్కడ మనకి రాయల్టీ క్లబ్ రావాలంటే సింపుల్ గా రెండు వేల ఐదు వందల బీపీలు చేసి అతి సామాన్యం ఈ రోజు చేయనటువంటి డిస్ట్రిబ్యూటర్ కూడా ఈ యొక్క బిజినెస్ ను చేయడానికి అవకాశం అనేటువంటిది ఉంది. సో ఇంకా మనం క్లబ్ ఇన్కమ్ మంత్లీ అని చూసినట్టయితే ఇంకా మనకి ఒపెల్ డైరెక్టర్, పెరల్ డైరెక్టర్ ఇలా చాలా రకాల డైరెక్టర్షిప్స్ ఉన్నాయి. సో మనం ముందు ముందుకి మనం డైరెక్టర్ లెవెల్ ఒకసారి అచీవ్ అయిన తర్వాత మనకి ఎక్సలెంట్ మ్యాచింగ్ ఇన్కమ్ అనేటువంటిది ఉంటుంది. దానిపైన మనకు పర్సంటేజ్ అయితే ఉంది. సో ఇలా యాన్యువల్ ఇన్కమ్ అనేటువంటిది రోజు రోజుకి గ్రో అవ్వడానికి మనకు మంచి ఛాయిస్ ఉన్నటువంటి ఇండస్ట్రీ అనేటువంటిది మనకు కేవా ఇండస్ట్రీగా చెప్పొచ్చు. సో మనం ఇక్కడ చూసినట్టయితే మనకు డిప్యూటీ చైర్మన్ క్లబ్ మెంబర్కి వెళ్ళినట్టయితే chairman chair club club member bonus ఉంది, యాన్యువల్ పే అవుట్స్ ఇవి. సో మనం ఇప్పటి వరకు చేసినటువంటి బిజినెస్ మనం ఒకసారి చైర్మన్ క్లబ్ మెంబర్ అయ్యామంటే సో ఈ ఇయర్ లో మొత్తం మనం చేసిన బీపీని మొదలు అంటే మనము మన కింద ఉన్నటువంటి డౌన్లైన్ వ్యక్తులందరూ చేసిన బీపీలని మనకు కలుస్తాయి కాబట్టి సో వాళ్ళు మనం ఒకవేళ ఈ ఇయర్ మొత్తంలో డిప్యూటీ చైర్మన్ క్లబ్ మెంబర్ రావాలంటే thirty lakhs B P thirty lakhs B P వస్తే మనకు కంపెనీ ప్రాఫిట్ లో నుండి టూ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే బ్రోన్ చైర్మన్ క్లబ్ మెంబర్ కి two percent, chairman silver club member two percent, ఇలా మొత్తం సెవెన్ పర్సెంట్ అనేటువంటిది మనకు కేవా కైపో ఇండస్ట్రీలో వచ్చిన మార్జిన్ లో నుండి భారతదేశ వ్యాప్తంగా జరిగిన బిజినెస్ లో నుండి మనకి సెవెన్ పర్సెంట్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అయితే మనకి డిస్ట్రిబ్యూషన్ ఛానల్ ప్రాఫిట్స్ మనం చూసినట్టయితే మనకు స్టాకిస్ట్ ని ఎవరైనా మనం స్టాకిస్ట్ ని మనం ఇన్వైట్ చేసి సో మనం ఎవరితోనైనా మనం స్టాక్ పైన పెట్టించినట్టయితే మనకు one percent per monthly sales పైన మన కమిషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను అనుకోండి, నేను ఎవరితోనైనా ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, మీకు తెలిసిన వాళ్ళతోటి మీకు పరిచయస్తులతోటి కేవాలో జాయిన్ చేస్తాను, కేవలం నేను బిజినెస్ చేస్తాను అనే వాళ్ళతోటి మీరు ఒక స్టాక్ పాయింట్ ఏర్పాటు చేస్తే సో మీరు stockist referral commission every month మీరు ఆ యొక్క స్టాక్ పాయింట్ మీద జరిగిన బిజినెస్ మీద వన్ పర్సెంట్ మీకు ఆ యొక్క బిజినెస్ అయితే రావడం జరుగుతుంది. For example one lakh business జరిగింది ఆ స్టాక్ పాయింట్ మీద అంటే వెయ్యి రూపాయలు మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ అనేటువంటిది రావడం జరుగుతుంది. అలాగే మీరు సూపర్ స్టాక్ పైన పెట్టించినట్టయితే so super super stock point monthly sales పైన మీకు zero point five percent income అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో మనం స్టాకిస్ట్ గా జాయిన్ కావడానికి లాభం ఏంటి అని చూసినట్టయితే మనకి మనకు ఎంఆర్పి పైన డిపి పైన చూసినట్టయితే ten to twenty percent discount లో మనకు స్టాకిస్ట్ అయితే రావడం జరుగుతుంది. సూపర్ స్టాకిస్ట్ అయితే మనం స్టాక్ అనేటువంటిది స్టాకిస్ట్ ట్రాన్స్ఫర్ చేస్తారు కాబట్టి four point five to ten percent వరకు మార్జిన్ అయితే మనకు సూపర్ స్టాకిస్ట్ ఉంటుంది. అలాగే స్టాక్ పాయింట్స్ ఓపెన్ చేసుకునే వాళ్ళకు ten to twenty percent stock point కు సంబంధించినటువంటి ఇన్కమ్ అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ రాయల్టీ క్లబ్ అనేటువంటి దాని గురించి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు మనం ఒక ఫోర్ హండ్రెడ్ బీపీస్ పర్చేజ్ చేసి మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది ఎగ్జాక్ట్లీ అనేటువంటిది జస్ట్ ఒక ఇమాజినేషన్ ఎగ్జాంపుల్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మనం రాయల్టీ క్లబ్ చాలా చిన్నటువంటి జస్ట్ రెండు వేల ఐదు వందల బీపీలు రెండు వేల ఐదు వందల బీపీలు లెఫ్ట్ రైట్ చేస్తే మనకు రాయల్టీ క్లబ్ అచీవ్ అవుతాం. సో ఎంత వస్తుంది అనేటువంటిది చిన్న ఎగ్జాంపుల్ చెప్పడం జరిగింది. మనం నాలుగు వందల బీపీలు పర్సనల్గా పర్చేస్ చేసి so left right two thousand two thousand five hundred B Ps మనం చేయగలిగితే మనకు మినిమం త్రీ హండ్రెడ్ అనే రూపీస్ అనేటువంటిది మనకు ఇన్కమ్ ఈజీగా వస్తుందని చెప్తున్నారు. సో అలాగే ఒక ten thousand B P ten thousand B P మనం చేస్తే మనకి ఈజీగా పన్నెండు వందల రూపాయల ఇన్కమ్ అయితే రావడం జరుగుతుంది. సో ఇలా లీడర్షిప్ క్లబ్ మెంబర్కి దాదాపుగా ట్వంటీ థౌసండ్ వరకు ఇన్కమ్ ఉంది. అలాగే గోల్డ్ లీడర్షిప్ క్లబ్ మెంబర్స్కి అయితే మనకి దాదాపుగా fifty thousand earning per month ఉంది. అలాగే ఇది ఎగ్జాంపుల్ తోటి యావరేజ్గా ఎగ్జాంపుల్ చేసి చెప్పినప్పుడు సో మనకి ఈ విధంగా వస్తుంది. సో ఇలా కంపల్సరీ మనకి ఇన్కమ్ రేషియో అనేటువంటిది ఉంది. ఇక్కడ చూడొచ్చు, power side weak side income ratio అనేటువంటిది ఎంత లాభం వస్తుంది మనకు, ప్రతి గ్యాప్ కమిషన్ ఎంత వస్తుంది అనేటువంటిది ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మనం రెండు వేల ఐదు వందల బీపీ రెండు వేల ఐదు వందల బీపీ చేస్తే మనకు seventeen to twenty percent income కామన్గా మంత్లీలో వస్తుంది. అలాగే ఫైవ్ పర్సెంట్ పర్ఫార్మెన్స్ బోనస్ వస్తుంది. అలాగే ట్వెల్వ్ పర్సెంట్ రాయల్టీ వస్తుంది. ఇలా మనం ten thousand B Ps ten thousand five thousand B P five thousand B P చేసినాం అనుకోండి, సో మనకి ఎంత వస్తుంది, అలాగే టెన్ థౌసండ్ బీపీ చేస్తే ఎంత వస్తుంది అనేటువంటి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఈ విషయాలన్నీ మీరు ఒకసారి చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను మళ్ళీ మీకు నేను మనకు జాయిన్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి నేను దీనికి సంబంధించి పెడతాను కాబట్టి. So seventeen unique selling points అయితే మనం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. సో ఎందుకు అంటే మనం కేవా ఇండస్ట్రీలో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు బిజినెస్ చేయాలి కేవాలోనే అంటే సెవెన్ యూనిక్ సెల్లింగ్ పాయింట్స్ మన దగ్గర ఉన్నాయి. ఎందుకంటే టూ లెగ్స్ జనరేషన్ ప్లాన్ ఇది కంప్లీట్ గా ఎండ్ టు ఎండ్ వరకు, స్టార్టింగ్ టు ఎండ్ వరకు ఓన్లీ టూ లెగ్స్ ప్లాన్, ఎలాంటి సైడ్ మెయింటైన్ రిక్వైర్ అవసరం లేదు. అలాగే అన్ని ఇన్కమ్స్ కూడా రెండు లెగ్స్ పైన చేసిన బిజినెస్ కి అన్ని ఇన్కమ్లు వస్తుంటాయి. అంటే జస్ట్ మీరు లెఫ్ట్ రైట్ చేసుకుంటూ వెళ్తే చాలు, ప్రతి ఒక్క ఇన్కమ్ మీకు వస్తుంది. Monthly income, weekly income, yearly income, club income, bonus, అన్ని రకాల ఇన్కమ్ ఓన్లీ ఈ యొక్క ఇన్కమ్ పైన వస్తుంది. అన్లిమిటెడ్ డెప్త్ ఉన్నటువంటి కంపెనీ అండ్ అన్లిమిటెడ్ డెప్త్ ఉన్నటువంటి ప్లాన్ అక్యుములేషన్ అవుతుంటే ప్రతి బీపీ కూడా మీకు ఎవ్రీ స్టేజెస్ కి అక్యుములేషన్ అవుతుంది. సో మీరు ఇప్పుడు పదివేల బీపీ చేస్తారు, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే ఈ యొక్క పదివేల బీపీ మనకు అక్యుములేషన్ అవుతుంది కాబట్టి సో ఎక్సలెంట్ ప్లాన్ గా చెప్పొచ్చు. So minimum payout transfers bank అంటే ఇరవై రూపాయలు కూడా మనకు ఇక్కడ బ్యాంకుకు మనకు ట్రాన్స్ఫర్ అవ్వడం జరుగుతుంది. సో కొన్ని కొన్ని కంపెనీస్లో మనకి వచ్చినటువంటి కార్ అచీవ్మెంట్ ఫండ్ కానీ ఏదైనా ఉంటే అది హోల్డ్లో పెట్టుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఎలాంటి హోల్డ్ అనేటువంటిది ఉండదు. Club income not hold, distributor every month అంటే ఏ ఇన్కమ్ వచ్చినా మీకు ఎవ్రీ మంత్ మీ కంపెనీ అకౌంట్లో డైరెక్ట్ మీకు సంబంధించిన అకౌంట్స్లో అయితే వేయడం జరుగుతుంది. ఎవ్రీ మంత్ ఐదు రకాల ఫైవ్ మంత్లీ ఇన్కమ్స్ అయితే పే అవుట్స్ తీసుకునే అవకాశం ఉంది. So retail profit hundred percent మనకు వస్తుంది, లైఫ్ టైం ఉంటుంది, buy one get one free life time ఉంటుంది. అలాగే బీపీ డిస్ట్రిబ్యూషన్ నూట ఐదు పర్సెంట్ బీపీ పైన డిస్ట్రిబ్యూషన్ అనేటువంటిది ఉంటుంది. అలాగే స్టాకిస్ట్ ప్రాఫిట్ ప్రాఫిట్ వచ్చేసి ఫైవ్ టు ట్వంటీ పర్సెంట్. అలాగే stockist referral commission one percent ఉంది. Super stockist margin four point five to ten percent. అలాగే మినిమం స్టాకిస్ట్ ఇన్వెస్ట్మెంట్ యాభై వేలు పెడితే మనం స్టాక్ పైన స్టార్ట్ చేసుకోవచ్చు. సో దీనికి ఖచ్చితంగా స్పెషల్గా ఈ ఏరియాలోనే వర్క్ చేయాలి, ఆ ఏరియాలో వర్క్ చేయాలని లిమిటేషన్స్ లేవు.
సో మనం గ్లోబల్లీ అంటే మనం ఇండియా లెవెల్లో ఎక్కడైనా మనం బిజినెస్ చేసుకోవచ్చు. ఇంకా ముందు ముందు మనకు గ్లోబల్లీ కూడా మనకు కేవా కైపో ఇండస్ట్రీ అనేటువంటి వెళ్ళిపోతుంది కాబట్టి మిగతా దేశాల్లో కూడా మనం బిజినెస్ చేసేటువంటి ఆపర్చునిటీ అయితే మనకు వస్తుంది. సో సూపర్ స్టాకిస్ట్ ఎవరైతే ఉన్నారో సో ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది ప్రొడక్ట్ అంతా. So product exchange and genuine problems ఏదన్నా మీకు ఆ యొక్క ప్రొడక్ట్ ప్రాబ్లం ఉంది, డ్యామేజ్ అయింది లేదా ఎక్స్పైర్ అయింది అని మనం జెన్యున్గా మనం చూపించినప్పుడు వాళ్ళు మన కంపెనీ మనకు ప్రొడక్ట్ అనేటువంటిది ఎక్స్చేంజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఇవన్నీ మనం సాధించడానికి మనకు కావాల్సింది ఏంటంటే హార్డ్ వర్క్ ఉండాలి, స్మార్ట్ వర్క్ అండ్ ప్రతిదీ మనం నేర్చుకునే తత్వం మన దగ్గర ఉండాలి. ప్రతి ట్రైనింగ్ని మనం అటెంప్ట్ చేసుకుంటూ సో మనం మన డౌన్ లైన్లో వాళ్ళతోటి కమ్యూనికేటెడ్గా ఉంటూ సో మనకు డిటర్మినేషన్ తోటి మనం ఒక పేషెన్సీ తోటి మనం ఉన్నట్టయితే ఖచ్చితంగా ఒక మన మంచి ప్రొఫెషనల్ టీమ్గా మనం రెడీ అయినట్టయితే సో మనకు కేవా అనేటువంటిది మనకు అండగా ఉంటుంది. సో మనం కేవాతో నడిచినట్టయితే ఖచ్చితంగా మనం సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో మనం లగ్జరీ లైఫ్ స్టైల్ రావడానికి కేవా కూడా మనకి ఇంకా అదనపు సపోర్ట్ అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. సో టెన్ ల్యాక్స్ ఇన్కమ్ మనకి జస్ట్ మనం ఫార్టీ ల్యాక్స్ బీపీ మ్యాచింగ్ అనేటువంటిది మనం చేసినట్టయితే టెన్ ల్యాక్స్ ఇన్కమ్ ఇస్తుంది. సో మనకు టూ బెడ్రూమ్ హాలు లేదా కిచెన్ అపార్ట్మెంట్ ఇస్తుంది, లేదా ఐడా ఏ ఫోర్ అనేటువంటి కార్ను కూడా ఇవ్వడం జరుగుతుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇన్కమ్. అలాగే మనకి సిక్స్టీ ల్యాక్స్ బీపీ మ్యాచింగ్ చేసినట్టయితే మనకి కారు లేదా త్రిబుల్ బెడ్రూమ్ ప్లాట్ఫామ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ట్వంటీ ల్యాక్స్ ఇన్కమ్ రావడానికి జస్ట్ మనం eighty lakhs B P matching income చేసినట్టయితే మనకు బిఎండబ్ల్యూ సిక్స్ సిరీస్ కార్ లేదా ఫైవ్ బెడ్రూమ్ హౌసెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ అదనపు బోనస్లు. సో మనం చేసిన బిజినెస్తో వచ్చేటువంటి club incomes, royalties, loyalties, gap commissions ఇవన్నీ కాకుండా ఎక్స్ట్రా వచ్చినటువంటి వన్ క్రోర్ బీపీ చేసినట్టయితే మనకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇన్కమ్ అనేటువంటిది రావడం జరుగుతుంది. జాగుర్ ఎక్స్జే కార్ లేదా లగ్జరీ విల్లా అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో ఇంత మంచి గుడ్ ఆపర్చునిటీ మనకు కేవా ఇండస్ట్రీలో ఉంది కాబట్టి సో ప్రతి ఒక్కరూ కేవాలో జాయిన్ అయ్యి సో మనం ప్రతి ఒక్కరికి మార్గదర్శకంగా ఉండొచ్చు. సో మనం చిన్నప్పుడు కన్నా కలల్ని నిజం చేసుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి వేదిక మన కేవా ఇండస్ట్రీ కాబట్టి సో ప్రతి ఒక్కరూ కేవా ఇండస్ట్రీలో జాయిన్ కావడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో నేను ఇక్కడ లింక్ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు ఇప్పుడే జాయిన్ కండి. మీ పాన్ కార్డ్ నెంబర్, మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి మీరు జాయిన్ అయినట్టయితే మీకు ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ ఐడి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ రోజు ఈ బిజినెస్ ప్రారంభించడానికి అవకాశం ఉంటుంది. సో మీకు కావాల్సినటువంటి సపోర్టు, ఎలాంటి ట్రైనింగ్ అప్డేట్స్ కావాలన్నా, తర్వాత ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మేము రెగ్యులర్గా మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. సో మన వాట్సాప్ గ్రూప్లో మీకు యాడ్ చేస్తుంటాం కాబట్టి సో తప్పనిసరిగా మీరు ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రోజు కేవా ఇండస్ట్రీలో మీరు జాయిన్ కండి. సో ప్రతి ఒక్కరు ఫ్రీగా జాయిన్ కావడానికి అవకాశం ఉంది. సో ఈ రోజు మీరు ఇక్కడ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా జాయిన్ కండి. Thank you for watching my video friends. Thank you. Bye bye. ఉంటాను. జై హింద్.